Friends, welcome to gifts of the nature. మన వీడియోలు పెడతా ఉంటే చాలా మంది అయితే కామెంట్లో ఒడిం చేస్తే బ్రో ఒడిం కావాలి బ్రో అంటున్నారు. అలాగే ఇంకా ఫ్రెష్ ఎండు చేపలకు మేము పోతే బ్రో ఎండు చేపలు మాకు కావాలి బ్రో అంటున్నారు. మా చింతాకు పొడి వేసి చేపలు చేస్తే చింతాకు పొడి మాకు కావాలి బ్రో అంటున్నారు. ఇలాగే ఇప్పుడు తోటలు ఉన్నాయి కదా, మిరపకాయలు చెట్లు వేసాము, మీరు అందరూ చూస్తుంటారు. ఆ మిరపకాయలు మిరప్పొడి కూడా మాకు కావాలి బ్రో అంటున్నారు.
ఉప్పు మిరపకాయలు,
అవును, ఉప్పు మిరపకాయలు ఇలాంటివన్నీ అంటే మీ అమ్మమ్మలు నానమ్మలు పంపిస్తుంటారు కదా మీకు పల్లెటూరు నుంచి, అలాంటి ప్రోడక్ట్స్ అన్నీ మాకు కావాలంటున్నారు. అవన్నీ మేము పంపించాలనుకుంటున్నాం. ఇంకైతే మీకు కావాలంటే మా దగ్గర దొరికేటి వచ్చేసి వడియం దొరుకుతుంది. ప్లస్ వచ్చేసి కొరమేళ్ళు ఫ్రెష్ చేపలు తెచ్చి, అంటే ఇప్పుడు సముద్రంలో చేపలు పట్టకూడదు కాబట్టి సముద్రపు ఎండు చేపలు అయితే మనకు దొరకవు. కొరమేళ్ళు అయితే ఫ్రెష్గా తెచ్చి, అంటే మన చెల్లో పెరిగేటివే ఆర్గానిక్గా, అవి తెచ్చి ఎండు చేపలు ఉప్పంచలా చేసి అవి పెడతాము. తర్వాత వచ్చి మన తోటలో మిరపకాయలు పండుతాయి, ఆ మిరపకాయలతో మీకు మిరపొడి చేసి పంపించగలుగుతాము. ఇంకా చింతాకు పొడి అని ఉంటుంది, అవి పెడతాము. ఈ రొయ్యలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, రొయ్యి పట్టు, కోనరాయి పట్టు అంటారు అవి.
కోనరాయి బట్టు.
ఇలాగ అన్ని రకాలైతే ఉంటాయి కొన్ని, అవన్నీ పెట్టడానికి ట్రై చేస్తాం. మీకు కూడా ఏ కావాలో ఈ వీడియో కింద కామెంట్ చేయండి, అలాంటివి కూడా పెట్టేదాన్ని ట్రై చేస్తాం. ఇవి ఒకరంతా హెల్తీ కాబట్టి మన దగ్గర నుంచి మీకు రావాలంటే అది హెల్తీ ప్రోడక్ట్ అయి ఉంటేనే రావాలా. అన్నీ ఆర్గానిక్గా పంపించలేకపోవచ్చు, కానీ కల్తీ చేసి మాత్రం పంపించము. కల్తీ లేకుండా మంచి ప్రోడక్టే మీ దగ్గరికి వస్తుంది. అదనమాట విషయం. మీకు కావాలంటే కామెంట్ చేయండి కింద.